ప్రవాహానికి వ్యతిరేక దిశలో వేగం 16 కిలోమీటర్ పర్ అవర్ మరియు ప్రవాహ దిశలో వేగం 22 కిలోమీటర్ పర్ అవర్ అయినా నిశ్చల స్థితిలో వేగం. Speed of boat is equal to down stream speed plus up stream speed by 2 is the formula. నిశ్చల స్థితిలో పడవ వేగానికి డైరెక్ట్ ఫార్ములా ఇది ఏంటి? ప్రవాహపు దిశలో వేగం, ప్రవాహానికి వ్యతిరేక దిశలో వేగం బై 2. లేదు అంటే డయాగ్రామ్ ప్రకారం ఇది అప్లో స్పీడ్ అండి, ఇది డౌన్లో స్పీడ్ అండి. డౌన్లో స్పీడ్ ఇది సరిగ్గా మధ్యలో ఉంటుంది, మిడ్ వాల్యూ అవుతుంది, యావరేజ్ అవుతుంది బోట్ స్పీడ్. ఈ బోట్ స్పీడ్ అండ్ ఈ రెండింటికి మిడ్ వాల్యూ అవుతుంది. మీకు అప్లో స్పీడు 16, డౌన్లో స్పీడు 22 ఇచ్చాడు. 16కి 22కి మధ్యలో ఉండే వాల్యూ ఏంటి? మిడ్ వాల్యూ ఏంటి? Nothing but average. ఏమవుతుంది? Boat speed is equal to 22 plus 16 divided by 2, 38 divided by 2, 19 is the mid value. So పడవ యొక్క వేగం, నిశ్చల స్థితిలో పడవ యొక్క వేగం 19 కిలోమీటర్ పర్ అవర్. 5 సంవత్సరాల క్రితం ABCD యొక్క సగటు వయసు 45 సంవత్సరాలు. ప్రస్తుతం ఈ వయసుతో కలుపుకొని 5 యొక్క సగటు వయసు 49 అయినా ప్రస్తుత ఈ వయసు ఎంత? ఓకే చూడండి, 5 సంవత్సరాల క్రితం ABCD యొక్క సగటు 45, అంటే ఇప్పుడు సగటు 50 అవుతుంది. మొత్తం ఎంత అవుతుంది? A plus B plus C plus D is equal to 54 200 years. ఏంటి 50 ఎందుకు తీసుకున్నాను? అక్కడ 45 ఇచ్చాడు, కానీ నేను రాస్తుంది ప్రజెంట్, ప్రస్తుతం. 5 సంవత్సరాల క్రితం సగటు 45, మరి ఇప్పుడు సగటు 5 5 5 అందరికీ సగటున 5 పెరిగి 50 అవుద్ది. సగటు 50, నలుగురి మీద మొత్తం 200. ఓకేనా? ఇప్పుడు ఈతో కలుపుకొని A plus B plus C plus D plus E ఐదుగురు అయ్యారు. ఐదుగురు యొక్క సగటు 49, 49 ఐదులు ఎంత? 9 5 are 45, 4 carry 245 సంవత్సరాలు.
ప్రస్తుతం. ఇక్కడ ABCD నలుగురు ఉంటే ఇక్కడ ఐదుగురు అయ్యారు. ఆ ఈ వయసు వల్లే 200 అనేది 245కి పెరిగింది. సో చెప్పండి ఈ యొక్క వయసు ఎంత అంటే 200కి 245 ఎంత పెరిగింది? 45 ఇయర్స్, 45 సంవత్సరాలు. 45 సంవత్సరాలు given in the first option. ఒక వారంలో సోమవారం, మంగళవారం, బుధవారం మరియు గురువారం. సోమవారం మండే, మంగళవారం ట్యూస్డే, బుధవారం వెడ్నెస్డే, గురువారం థర్స్డే. ఈ 4 రోజుల యొక్క సగటు ఉష్ణోగ్రత 38 డిగ్రీస్. ఓకేనా? నెక్స్ట్ మంగళ, బుధ, గురు, శుక్ర, ఫ్రైడే ఇంకొక రోజు. ఆ 4 రోజుల యొక్క సగటు 40 డిగ్రీస్. చూడండి మళ్ళీ ఒకసారి, మండే టు థర్స్డే సగటు 38 degrees, Tuesday to Friday మంగళ, బుధ, గురు, శుక్ర 4 రోజుల సగటు 40 డిగ్రీస్, 40 డిగ్రీస్. మీకు ఏమిచ్చాడంటే సోమవారం రోజు ఉష్ణోగ్రత ఇచ్చాడు. సోమవారం రోజు ఉష్ణోగ్రత 30 డిగ్రీస్ అంట. సోమవారం రోజు ఉష్ణోగ్రత ఎంత? 30 డిగ్రీస్. అయితే ఏమడుగుతున్నాడు? శుక్రవారం ఉష్ణోగ్రత ఎంత అని అడుగుతున్నాడు. ఒక్క స్టెప్లోనే ఆన్సర్ వేసేయడానికి ట్రై చేయాలి మీరు, సింగిల్ స్టెప్లో. ఇక్కడ సోమ శుక్ర ఉష్ణోగ్రతల భేదం అనేది సింగిల్ స్టెప్లో చెప్పొచ్చు. ఎలా అంటే 4 రోజులు ఒక సమితి, 4 రోజులు ఇంకో సమితి, 4 4 రోజులు చొప్పున సగటుల భేదం 2. 38కి 40కి సగటు భేదం 2 డిగ్రీలు. 4 రోజులు 4 రోజులు, 4 రోజులు ఎంత? 8 డిగ్రీలు. అది కలపాలా తీసేయాలా చూసుకుంటే అయిపోద్ది. మీకు ఇక్కడ 38 చిన్న విలువ, అక్కడ సోమవారం ఉంది. 40 పెద్ద విలువ దగ్గర శుక్రవారం ఉంది. అంటే నాకు అర్థమైంది ఏంటంటే శుక్రవారం ఉష్ణోగ్రత సోమవారం ఉష్ణోగ్రత కంటే ఎక్కువ. శుక్రవారం ఉష్ణోగ్రత ఎక్కువ, సగటు ఎక్కువ ఉందంటే ఉష్ణోగ్రత ఎక్కువ, సగటు తక్కువ ఉందంటే ఉష్ణోగ్రత తక్కువ. సో సోమవారం కంటే ఎక్కువ. అదే ఎంత ఎక్కువ అని చెప్పడానికి షార్ట్కట్, ఒక్కో సమితిలో 4 4 రోజులు ఉన్నాయి, ఆ 4 ఇంటూ వాడిచ్చిన సగట్ల భేదం 2 డిగ్రీలు. Finish. This is the required answer. So Monday రోజు టెంపరేచర్ ఎంత ఉంది? మండే రోజు టెంపరేచరు 30 డిగ్రీస్ ఉంది, ప్లస్ 8 డిగ్రీస్ కలిపితే 38 degrees is the required answer. 38 డిగ్రీలు given in the second option. ఓకేనండి. XYZ 3 తరగతుల యొక్క సగటు మార్కులు. XYZ 3 తరగతుల యొక్క సగటు మార్కులు 83, 76 మరియు 85. నెక్స్ట్ X మరియు Y యొక్క సగటు 79, వై మరియు జెడ్ల సగటు 81. ఎలిగేషన్ అప్లై చేస్తున్నాను నేను. ఎక్స్కి వైకి ఉమ్మడి సగటు మధ్యలో రాయండి, వైజెడ్ ఉమ్మడి సగటు మధ్యలో రాయండి. ఇప్పుడు ఎలిగేషన్ అప్లై చేస్తే ఇక్కడ డిఫరెన్స్ ఏమైంది, ఇక్కడ డిఫరెన్స్ ఏమైంది చూసుకుంటే 76 79 differ by 3, 83 79 differ by 4, 85 81 differ by same 4, 76 81 differ by 5. Ratio వచ్చింది 3:4:5. ఓకేనా? ఇప్పుడు నీకు కావాల్సింది మొత్తం ఉమ్మడి సగటు. అంటే ఇక్కడ రాసుల సంఖ్య కానీ నిష్పత్తి కానీ ఉంటేనే ఉమ్మడి సగటు కట్టొచ్చు. ఉమ్మడి సగటు సూత్రం n1 x1 plus n2 x2 plus n3 x3 whole by n1 plus n2 plus n3. ఓకేనా? సో ఇప్పుడు నేను ఆ ఉమ్మడి సగటు కనుక్కోవడానికి ఏం చేస్తున్నాను చూడండి. ఆన్సర్ ఏంటంటే 3 into 83 plus 4 into 76 plus 5 into 85 whole by రాసుల సంఖ్య 3 + 4 + 5. ఇది కనుక్కుంటే మీకు ఆన్సర్ వస్తుంది. ఇదంతా సింప్లిఫై చేస్తే చివరికి మీకు 81.5 అనే ఆన్సర్ వస్తుంది. That 81.5 is given in the second option. Vijay వద్ద 1 రూపాయి 50 పైసలు 25 పైసల నాణాలు 12:10:7 నిష్పత్తిలో ఉన్నాయి. మొత్తం సొమ్ము 75 రూపాయలైన 25 పైసల నాణాల సంఖ్య ఎంత? 25 పైసల నాణాల సంఖ్య 7 గుణిజం. 25 పైసల నాణాల సంఖ్య 7 గుణిజం. 48 7 గుణిజం కాదు, 72 7 గుణిజం కాదు, 67 గుణిజం కాదు. సో ఆన్సర్ ఏంటి అంటే ఏది కాదు. ఓకే, ఏ మరియు బి ఆదాయాల నిష్పత్తి 3:2. ఆదాయాల నిష్పత్తి 3:2ని 6:4 అని రాసుకోవాలి దీన్ని. నెక్స్ట్ ఖర్చుల నిష్పత్తి 5:3 అని రాసుకోవాలి. అడిచిందే 3:2ని 6:4 అని ఎందుకు రాసాను ఇప్పుడు మీకు అర్థం అవ్వాలి. ఖర్చు కంటే ఆదాయం ఎక్కువ ఉండాలి ఎప్పుడైనా, ఖర్చు మీద ఆదాయం ఎక్కువ ఉండాలి కాబట్టి 3:2 3:2 అనేది తక్కువ కనిపిస్తుంది, అందుకే డబల్ చేసి 6:4 రాశాను. మీరు ఇప్పుడు గమనిస్తే ఇక్కడ పొదుపు 1 పార్టే, ఇక్కడ పొదుపు 1 పార్టే. చూడండి, ఏ బిల ఆదాయం మరి మైనస్ ఖర్చు పొదుపు. సో ఇక్కడ పొదుపు 1 పార్ట్ 1 పార్ట్, ఒక్కొక్కరు పొదుపు 1 part is equal to 1000 rupees అంట. 1000 రూపాయలు పొదుపు చేస్తున్నారు. అయితే ఏ యొక్క ఆదాయం ఎంత అని అడుగుతున్నాడు. మరి ఏ యొక్క ఆదాయం 6 పార్ట్స్ కదండి. 6 పార్ట్స్ is nothing but 3000 రూపాయలు. Sorry, 6 parts is nothing but 6000 రూపాయలు, 6000 రూపీస్.
చూడండి ఇక్కడ 6 5 భేదం 1 పార్ట్. నేను 6 సంపాదించి 5 ఖర్చు పెట్టా, 6 సంపాదించి 5 ఖర్చు పెడితే ఒకటి మిగిలింది. సో ఏ పొదుపు 1 పార్ట్. బి 4 సంపాదించి 3 ఖర్చు పెట్టాడు, పొదుపు 1 పార్ట్ 1000 రూపాయలు అంట. మరి ఏ ఆదాయం 6 పార్ట్స్ ఎంత అవుతుంది? 6000. సో ఇలా షార్ట్కట్లో చెప్పాలి అంటే ఇక్కడ మనం అప్లై చేసిన చిన్న లాజిక్, ఖర్చు కంటే ఆదాయం ఎక్కువ ఉండాలి కాబట్టి 3:2 బదులు 6:4 రాయడం జరిగింది. సో ఆన్సర్ ఇక్కడ ఏంటండి? థర్డ్ ఆప్షన్ 6000 రూపీస్. 680 రూపాయలను ఏబీసీలకు పంచవలను. ఏ వాటా బితో 2/3 వంతు. A is to B is equal to 2:3. B వాటా సి వాటాలో 1/4 వంతు. ముందు A is to B is to C కనుక్కోండి. A is to B is to C is equal to 2 1 2, 3 1 3, 3 4 12. 680 రూపాయలు సొమ్ముంటే సి వాటా ఎంత అడుగుతున్నాడు. సో ఇక్కడ నాకు సి వాటా కావాలి. సి వాటా 12 భాగాలు, మొత్తం వచ్చి 17 భాగాలు. వాడిచ్చిన సొమ్ము 680. మరి క్యాన్సిలేషన్ చేస్తే 17 నాలుగులు అంటే 40లు. ఓకేనా? 17 40లు 680 కొట్టేస్తే 12 40లు ఏమవుతుంది? 12 4 are 48, పక్కన ఒక 0. సో ఆన్సర్ ఏంటి? First option. ఏబీసీలు భాగస్వామ్యం వ్యాపారంలో చేరారు. 40,000 రూపాయలు, 80,000 రూపాయలు, 1,20,000 రూపాయలు వరుసగా పెట్టుబడులు పెట్టారు. ఒక సంవత్సరం చివరన 40,000 రూపాయలు బి ఉపసంహరించుకోగా, రెండవ సంవత్సరం చివర 80,000 రూపాయలు సి ఉపసంహరించుకున్నాడు. 3 సంవత్సరాల తర్వాత వారికి వచ్చిన లాభాల పంపిణీల నిష్పత్తి. Okay, C A B and C మార్పులు చేస్తున్నారు. ఎప్పుడైతే వాళ్ళు పెట్టిన పెట్టుబడిలో మార్పులు జరుగుతున్నాయో దాన్ని బట్టి నిష్పత్తి కనుక్కుంటూ రావాలి. ఏ 40,000 రూపాయలు పెట్టాడు, ఎలాంటి మార్పులు చేయాల? 40,000 రూపాయలు పెట్టుబడి పెట్టి 3 సంవత్సరాలు ఊరుకున్నాడు, కామ్గా ఊరుకున్నాడు. ఓకేనా? బి స్టార్టింగ్ 80,000 రూపాయలు ఇచ్చాడు. 80,000 రూపాయలు ఇచ్చి ఒక సంవత్సరం తర్వాత ఏం చేశాడు? ఒక సంవత్సరం ఆగి ఒక సంవత్సరం నుంచి ఆ సొమ్ముని 40,000 రూపాయలు వెనక్కి తీసుకున్నాడు. 80,000లో 40,000 పోతే ఇంకా మిగిలింది 40,000. ఇంకా 3 సంవత్సరాల కాలానికి 2 సంవత్సరాలు మిగిలింది. మొత్తం 3 years time. 1 year అయిపోతే ఇంకా రిమైనింగ్ 2 years. C ఏం చేశాడంటే 1,20,000 ఇచ్చాడు. 1,20,000 రూపాయలు ఇచ్చి 2 సంవత్సరాలు ఆగాడు. 2 సంవత్సరాలు ఆగి రెండవ సంవత్సరం చివర 80,000 తీసేశాడు. 1,20,000లో 80,000 తీసేస్తే మిగిలేది 40,000 రూపాయలు. అది ఇంకొక సంవత్సరం పాటు ఉపయోగపడింది.
అయిపోయింది లెక్క. ఇక మిగిలింది క్యాన్సిలేషన్, సింప్లిఫికేషన్. ఎంత సొమ్ము ఎన్ని సంవత్సరాల పాటు ఉపయోగపడుతుంది అనే పాయింట్ మీద ఈ రేషియోని రాసుకుంటూ రావాలి. ఓకే, సో క్యాన్సిలేషన్ పార్ట్కి వస్తే 40,000 ones, 40,000 twos, 40,000 ones, 40,000 threes, 40,000 ones. ఇక్కడ డైరెక్ట్ వేసాను. 1 into 3 3 is to 2 into 1 2 plus 2 4 is to 3 into 6 plus 1 7. ఏమొచ్చిందండి? 3 is to 4 is to 7. That is given in the 3 is to 4 is to 7 is given in the second option. Okay, 100 మీటర్ల వెడల్పు కలిగిన రోడ్డుకి ఇరువైపులా సమాన ఎత్తులు కలిగిన రెండు స్తంభాలు ఉన్నాయి. 100 మీటర్ల వెడల్పు కలిగిన రోడ్డుకి ఇరువైపులా సమాన ఎత్తు కలిగిన రెండు స్తంభాలు ఉన్నాయి. ఓకే, వాటి మధ్య రోడ్డుపై ఒక బిందువు నుండి స్తంభాల పై భాగం యొక్క ఊర్ధ్వ కోణాలు వరుసగా 30 డిగ్రీస్ అండ్ 60 డిగ్రీస్. ఒకటి 30 డిగ్రీస్ ఊర్ధ్వకోణం, ఇంకొకటి 60 డిగ్రీస్ ఊర్ధ్వకోణం. అయినా ఒక్కో స్తంభం ఎత్తు మీటర్లలో ఎంత? సో దీనికి మీకు 30 degrees opposite 1 part, 60 degrees opposite √3 parts, ఆ కాన్సెప్ట్లోకి వెళ్ళిపోవాలి. ఓకే, సో ఇది మొత్తం కలిపి 100 మీటర్లు అనేది ఇక్కడ నుంచి ఇక్కడికి 100 మీటర్లు అండి. ముందు 30 డిగ్రీస్ ఆపోజిట్ ఇది హెచ్, అప్పుడు ఇక్కడ 60 డిగ్రీస్ ఆపోజిట్ ఏమవుతుంది? హెచ్ √3 అవుతుంది. 30 degrees opposite 1 part H, 60 degrees opposite √3 parts H √3. ఇక్కడికి వచ్చేసరికి 60 డిగ్రీస్ ఆపోజిట్ √3 పార్ట్స్ హెచ్ ఉంది, అప్పుడు 30 డిగ్రీస్ ఆపోజిట్ ఇది 1 పార్ట్ అవుతుంది. √3 పార్ట్సే హెచ్ ఉంది, 1 పార్ట్ ఏమవుతుంది? హెచ్ బై √3 అవుతుంది. ఈ రెండు కలిపితే వాడు ఈ రెండింటి మధ్య దూరం 100 మీటర్లు అంటున్నాడు. ఆ రోడ్డు వెడల్పు 100 మీటర్లు అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి 100 మీటర్స్ డిస్టెన్స్ ఉంది. సింప్లిఫై చేస్తే √3 into √3 3h plus h whole by √3 is equal to 100 meters. ఇక్కడ 3h plus H అంటే 4h అవుతుంది. 4h is equal to 100. ఈ √3 అటు పంపించండి, √3. So h is equal to 4తో cancel చేస్తే 25 √3 meters. That is the required height of pole. ఒక్కొక్క స్తంభం యొక్క ఎత్తు 25 √3 మీటర్లు. ఓకే, యుఈఏవిఈఆర్ పదంలో ఏ రెండు హల్లులు కలిసి ఉండని విధంగా ఆ పదంలో అక్షరాలను ఎన్ని రకాలుగా అమర్చవచ్చు? యుఈఏవిఈఆర్ A V E R. ఇక్కడ అచ్చులేంటి, హల్లులేంటి? ఏ ఈ I O U ఇవి అచ్చులు, వి అండ్ are అనేవి హల్లులు. ఓకేనా? ఈ రెండు కలవకూడదు అన్నాడు. ఈ రెండు కలవకూడదు అంటే ముందు యుఈ ఏఈ అనేటటువంటి యుఈఏఈ అనేటటువంటి 4 అచ్చుల్ని ముందు అమర్చాలి. దానికి 4 ఫ్యాక్టోరియల్ వేస్ అవుద్ది. 4 ఫ్యాక్టోరియల్. ఇప్పుడు మీకు మధ్యలో గ్యాప్స్ చూసినట్లయితే 1 2 3 4 5 గ్యాప్స్ ఉంటాయి. 1 2 3 4 5. ఈ మధ్యలో కనుక మీరు ఏం చేయాలి, హల్లుని అమర్చారనుకోండి. ఓకే, హల్లుని అమర్చాలి. విఆర్లు ఈ మధ్యలో ఎక్కడైనా పెట్టుకోండి, కలుస్తాయా? కలవు, ఎందుకంటే అచ్చులు అడ్డొస్తున్నాయి కదా. కాబట్టి ఎన్ని ఖాళీలు వచ్చినాయి? 1 2 3 4 5 ఖాళీలు. 5 ఖాళీలు ఉన్నదే ఇద్దరు, 5P2 వేస్. ముందు అచ్చుల అమరిక 4 అచ్చుల్ని 4 ఫ్యాక్టోరియల్. నెక్స్ట్ హల్లుల అమరిక 5 కుర్చీలలో 2 హల్లుల్ని ఎన్ని రకాలుగా కూర్చుండబెట్టవచ్చు? 5P2 వేస్. అక్కడితో అయిపోలేదు, రిపీటెడ్ టర్మ్స్ ఉన్నాయి మనకి. రిపీటెడ్ ఐటమ్ ఉన్నప్పుడు ఎన్నిసార్లు రిపీట్ అయిందో అది కింద రాసుకోవాలి, 2 ఫ్యాక్టోరియల్ వేస్. చూడండి ఇక్కడ ఈ అనేది ఒకసారి, రెండోసారి, 2 సార్లు రిపీట్ అయింది. ఈ 2 సార్లు ఉంది కాబట్టి 2 ఫ్యాక్టోరియల్. ఇదే మనకు కావాల్సిన ఆన్సర్. సింప్లిఫై చేస్తే 4 factorial is nothing but 4 into 3 into 2 into 1. 4 3 are 12, 2 are 24. 5P2 అంటే 5 into 4 20, 5 into 4 20 by 2 factorial 2. 2తో ఇది 10 టైమ్స్ కొట్టేస్తే 24 into 10 240 is the required answer. The 240 is given in the second option. ఒక సంఖ్యను 2736 చే భాగించగా వచ్చు శేషం 75 అయినా అదే సంఖ్యను 24 చే భాగించగా వచ్చు శేషం ఎంత? ఆ ఇచ్చిన 2736 పక్కన పెట్టండి, శేషం 75 అన్నాడు. ఆ 75ని 24 చేత భాగిస్తే వచ్చినటువంటి శేషం 75ని 24 చేత భాగిస్తే 24 మూళ్ళు 72, శేషం 3 వచ్చింది. సో అదే మన ఆన్సర్, సెకండ్ ఆప్షన్ 3. అది ప్రతి లెక్కకి ఇలా చేయొచ్చా అంటే కాదు, ప్రతి లెక్కకి కాదు. 24 అండ్ 2736 చెక్ చేసినప్పుడు 24th అది క్యాన్సిల్ అవుతుంది, ఖచ్చితంగా క్యాన్సిల్ అవుతుంది. చూడండి, అది 3 గుణిజం అవుతుంది, 4 గుణిజం అవుతుంది, 6 గుణిజం అవుతుంది, కాబట్టి 24కి కూడా గుణిజం అవుతుంది. సో ఎప్పుడైతే ఇది 24 గుణిజం, ఈ సంఖ్యను మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఓకే, 2/3 మరియు 3/5 మధ్యలో గల భిన్నం ఏది? 2/3 అంటే 66.67%, 3/5 అంటే 60%.
2/3ని 66 2/3% are 66.67% అని రాయొచ్చు. 3/5 అంటే 3/5 ఇంటూ 100% 60%. 60%కి 66.67%కి మధ్యలో ఉన్నది. 2/5 అంటే 40%. 1/3 అంటే 33.33%. 1/15, 1/15 is what percentage అంటే మనం సింప్లిఫికేషన్ అది చేయాల్సిన పని లేదు. 66 60కి మధ్యలో అయితే ఉండదు కదా. మీకు 1/15 is less than 10%. మరి ఇప్పుడు ఎలిమినేషన్లోకి వచ్చండి. ఎలిమినేషన్లోకి వస్తే 60% కంటే ఎక్కువ ఉండాలి, 40% కాదు, 33% కాదు, 10% కంటే తక్కువ ఉన్నది కాదు. 60% కంటే ఎక్కువ ఉన్న ఆప్షన్ ఒకటే ఉంది. That is nothing but 31/50. This is 62% actually. 31/50 into 100, 62% అది. సో 62% ఆ రెండింటికి మధ్యలో ఉంటుంది. Clear? Plus 4 by x is equal to 4. X plus 4 by x is equal to 4 అయినా x square plus 1 by x cube విలువ ఎంత? చిన్న లాజిక్ ట్రయల్ అండ్ ఎర్రర్లో వెళ్ళాలి. ఆల్జీబ్రా ఫార్ములాస్తో చేస్తానంటే మీకు సరిపో టైము. ముందు 1 వేసుకో, 1 ప్లస్ 4 బై 1 5 అవుద్ది కానీ 4 కాదు. తర్వాత 2 వేసుకో, 2 ప్లస్ 4 బై 2, మళ్ళీ ఇది క్యాన్సిల్ అయ్యి 2 ప్లస్ 2 ఎగ్జాక్ట్లీ 4 వచ్చింది. అయిపోయింది లెక్క. అంటే ఎక్స్ యొక్క విలువ 2 అని అర్థమైందిగా. సో ఇప్పుడు నాకు కావాల్సింది 2 square plus 1 by 2 cube. 4 plus 1 by 8 is nothing but 4 1 by 8. That is given in the third option. ఓకేనండి. ఈ ప్యాటర్న్ మనం చేసాం. ఏంటి అంటే ఒక 6 డిజిట్ నెంబర్ 3 4 5 6 7 8, మళ్ళీ 6 డిజిట్ నెంబర్ ఆల్ నైన్స్తో మల్టిప్లై చేస్తున్నాడు. అప్పుడు మనకు వచ్చే రిజల్ట్ అంటే ఏంటి అంటే నేను ఏం చెప్పానండి, దీన్ని ఒకటి తగ్గించి రాయాలి. 3 4 5 6 7 8ని ఒకటి తగ్గించి రాస్తే 7, మైనస్ 1 చేస్తే 7. లాస్ట్ క్లాస్ డిస్కషన్ విన్నారు కదా, సేమ్ లెక్క. ఓకేనా? ఇప్పుడు జతలు తీసుకున్నట్లయితే 3కు జత 9 వచ్చే విధంగా 3 ప్లస్ 6 9, 4 ప్లస్ 5 9, 5 ప్లస్ 4 9, 6 ప్లస్ 3 9, 7 plus 2 9, 7 plus 2 9. So final answer 3 4 5 6 77 6 5 4 3 22. That is given in the third option.